Gudimetla రావాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియోని ఫాలో కండి. ఈ వీడియో ఫాలో అయితే ఖచ్చితంగా gudimetla వజ్రాల కొండకైతే వెళ్ళొచ్చు. Let's go. So welcome back five star Praveen YouTube channel. Friends, మొదటగా అయితే వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ వరకు వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా రోజులతో నుంచి అన్న ఫైవ్ స్టార్ అన్న ఏందన్న వీడియోలు చేయట్లేదని అడుగుతున్నారు చాలామంది. నేను ఈ వీడియోలు ఎందుకు చేయట్లేదని కూడా ఈ వీడియోలో అయితే క్లారిఫికేషన్ ఇచ్చి నేను ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోతాను. ప్రజెంట్ ఫ్రెండ్స్, మనమైతే gudimetla వజ్రాల కొండకైతే వచ్చాను. చూడండి, gudimetla వజ్రాల కొండకైతే బల్లకట్ట అయితే స్టార్ట్ అయింది. చూడండి, బల్లకట్ట అయితే యథావిధిగా అంటే త్రీ డేస్ అవుతుందంట స్టార్ట్ అయ్యి కూడా. అందుకంటే చాలామంది అడుగుతున్నారు అన్నమాట మనల్ని, అన్న gudimetla వెళ్ళొచ్చా వజ్రాల కొండకి, బల్లకట్ట రన్ అవుతుందా లేదా అని అడుగుతున్నారు. ఆల్రెడీ వజ్రాల కొండకి వెళ్ళి రిటర్న్లో వీడియో చేస్తారన్నమాట. ఆల్రెడీ వజ్రాల కొండ మీద కూడా ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, బల్లకట్ట అయితే స్టార్ట్ అయింది. బల్లకట్టు ఉదయం ఆరు గంటల ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం వెహికల్స్ ఉంటే తొమ్మిది పదింటి దాకా కూడా బల్లకట్ట అయితే రన్ అవుద్ది అనమాట. యథావిధిగా చాలామంది vajralu వేటకు వెళ్ళే వాళ్ళు ఏంటంటే బల్లకట్ట రన్ అవుతుందని అని మేజర్ కారణం ఇదే చూడడం జరుగుతుంది. చూడండి, బల్లకట్ట ఇప్పుడే బల్లకట్ట నుంచి అయితే వచ్చాను నేను. ఆల్రెడీ బల్లకట్ట కొన్ని మీద వెహికల్స్ కూడా వెళ్తున్నాయి, మీరు చూడొచ్చు. మీరన్నా
నా పేరు బాబు.
బాబు అన్న అయితే ఇక్కడ ఉన్నాడు. ఎందుకంటే ఇల్లు బల్లకట్ట ఉన్నారు వాళ్ళు. కాకపోతే ఏంటంటే టైమింగ్స్ ఆదివారం సెలవు ఉంటుందా అసలు ఏది ఉంటుంది, చాలామంది అయితే మన diamond సెంటర్స్ అయితే అనుమానాలు అయితే ఉన్నాయి. ఈ అన్నతో మీ అన్ని డౌట్స్కి అయితే క్లారిఫికేషన్ ఇస్తాను. అన్న, ఇప్పుడు బల్లకట్టు వారం రోజులు నడిచిద్దా లేకపోతే ఆదివారం కానీ సోమవారం కానీ సెలవు ఉంటుంది అన్న?
సెలవే ఉండదు, ట్వంటీ ఫోర్ అవర్స్ తిరుగుతూనే ఉంటుంది.
అంటే ఉదయం టైమింగ్స్ ఏమన్నా ఉన్నాయన్న అసలు?
ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే నైట్ ఉండదు, నైట్ తక్కువ.
అంటే నైట్ ఏందో నైట్ టైం మామూలుగా వెహికల్స్ ఉంటే ఒక ఎనిమిది తొమ్మిది దాకా వేస్తారు అంతే. వెహికల్స్ ఉంటే ఎనిమిది తొమ్మిది వెహికల్స్ ఉంటే ఎనిమిది తొమ్మిది వరకు అయితే వేస్తారు.
వెహికల్స్ ఉంటే
మార్నింగ్ అయితే టైం ఎప్పుడైనా సరే అవతలకి అవతలకి అయితే బల్లకట్టు పుట్లగూడ నుంచి రమణపేట అయితే తిరిగిద్ది. వెహికల్స్ ఉంటే నైట్ టైం ఎనిమిది తొమ్మిది దగ్గర వేస్తాం. బల్లకట్టుకైతే ఆదివారం కానీ సోమవారం కానీ మిగతా వాళ్ళు ఎప్పుడైతే సెలవు అవుతుంటే twenty four hours into run అవుతూనే ఉంటుంది అని చెప్తున్నాడు అన్న. అయితే మొత్తానికైతే బల్లకట్టు స్టార్ట్ అయింది. చూడండి, ఇప్పుడే చాలామంది కూడా వచ్చారు అన్న. నిన్న మనం gudimetla విలేజ్లో ఉన్నాం. చూడండి, ఇది మొత్తం కూడా గుడి gudimetla విలేజ్. చాలామంది విజయవాడ, అమరావతి, ఇటు నందిగం మీద నుంచి వచ్చేవాళ్ళు ఏంటంటే వజ్రాల కొండకి ఎలా వెళ్ళాలని కన్ఫ్యూజ్ అవుతున్నారు. ప్రజెంట్ gudimetla లొకేషన్ నుంచి నేను వజ్రాల కో వజ్రాల కొండ వెళ్ళే రూట్ దాకా ఇప్పుడైతే మీకు రూట్ చూపిస్తాను. ప్రజెంట్ ఏంటంటే మన gudimetla విలేజ్ నుంచి అయితే బయలుదేరినాం అనమాట. gudimetla gudimetla అంటున్నారు, ఇంతవరకు gudimetla విలేజ్ని అయితే ఎవరు చూపించలేదు, మొట్టమొదటిగా అయితే మనమే చూపిస్తున్నాం. ప్రజెంట్ మనకి ఇక్కడికి వచ్చాక ఏంటంటే ఆ సెంటర్ అనేది ఏర్పడింది. ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ ఉంటుంది అనమాట. చూడండి, ఈ వాటర్ ట్యాంక్ నుంచి కొద్దిగా లెఫ్ట్ తీసుకోవాలి. ఇగో ఇక్కడ వాటర్ ట్యాంక్ ఇది మొత్తం కూడా. ఇక్కడ నుంచి ఇటు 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 వెళ్ళకూడదు, ఇటు లెఫ్ట్కి వెళ్ళాలి. ఇగో లెఫ్ట్కి వెళ్ళి ఇగో ఇటు వాటర్ ట్యాంక్ కనపడుద్ది. వాటర్ ట్యాంక్ వెళ్ళి నుంచి సీసీ రోడ్డు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు మనం. సీసీ రోడ్డు సీసీ రోడ్డు నుంచి వెళ్తూ ఉంటే ఇక్కడ నుంచి వజ్రాల కొండ అనేది ఖచ్చితంగా టూ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. మూడు కిలో మూడు మూడు నుంచి నాలుగు కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇప్పుడు మన కొండకి వెళ్ళే రూట్లోనే ఉన్నాం. ఈ రోడ్డు నుంచి సీదా వెళ్తే ఏంటంటే మనకి gudimetla వజ్రాల కొండ అయితే వచ్చింది అనమాట. ఇది వజ్రాల కొండకి వెళ్ళిద్ది, ఇదే ద్వారా బల్లకట్ట కాడికి కూడా వెళ్తుంది. ఈ బల్లకట్ట సర్వీస్ దరిదాపు ముప్పై సంవత్సరాల నుంచి అయితే ఈ బల్లకట్ట సర్వీసు పట్టుకోవడానికి రావణపేటకి అందుబాటులో అయితే ఉంది. ఇక ఇక్కడికి వచ్చేసరికి అయితే ఒక విగ్రహం ఉంది, గుర్తుపెట్టుకోండి, కాంస్య విగ్రహం. ఇటు వైఎస్ఆర్ విగ్రహం, ఇటువైపు ఏమో బాబు జగజీవన్ రావు గారి విగ్రహం ఉంది. ఇక్కడ నుంచి అయితే ముందుకెళ్ళాలన్నమాట. ఇనప బోర్డు ఉంటుంది, ఈ ఇనప బోర్డు కానీ లెఫ్ట్ వెళ్ళాలి, ఇటు వెళ్ళకూడదు, ఇటు లెఫ్ట్ వెళ్ళాలి. అంటే ఇగో ఈ విగ్రహాలు ఉంటాయి చూడండి, గుర్తుపెట్టుకోండి, ఈ విగ్రహాల నుంచి ఇటు వెళ్ళాలన్నమాట. చాలామంది gudimetla gudimetla అంటున్నారు, కానీ gudimetla విలేజ్ అనేది అసలు ఆ పేరు ఎలా వచ్చిందంటే ఇక్కడ ఈ కొండ మీద ఒక గుడి కట్టారన్నమాట. ఈ గుడికి కొండ మీద ఉండటం వల్ల ఏంటంటే కింద స్థాయిలో మెట్లు ఉన్నాయి. సో నేను ఎన్ని మెట్లు ఉన్నాయో పై దాకా మెట్లు ఉన్నాయి అన్నమాట. పైన కొండ మీద గుడి కట్టడం, కింద నుండి మెట్లు కట్టడం వల్ల ఏంటంటే దీ పేరు మీదకి ఈ గుడి వల్లే gudimetla అనేది పేరు వచ్చిందనమాట. చాలామంది gudimetla gudimetla అని ఏంటంటే దీని హిస్టరీ అనేది ఇదనమాట. గుడి వజ్రాల కొండనే కాదు, వజ్రాల కొండకి వెళ్ళేటప్పుడు కింద నిమ్మ తోట కూడా ఉంది, అక్కడ కూడా డైమండ్స్ దొరుకుతున్నాయని కూడా చెప్పారు. ఇప్పుడు ఆ ప్లేస్ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని మాత్రం కూడా ఎక్కడ మిస్ కాకుండా చూడండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు నిమ్మ తోట కాడ కూడా వెళ్తున్నాం. ఆ నిమ్మ తోట కూడా ఆల్రెడీ దగ్గరకైతే వచ్చేసింది. నిమ్మ తోట దగ్గరకు కూడా ఇగో చూడండి, ఇగో ఈ ప్రాంతంలోనే మనకి డైమండ్స్ ఎతికారు. ఇగో ఇదే ప్రాంతం ఇగో చూడండి, కంపేషన్ ఉంది కదా, ఇగో మట్టి రోడ్డు. ఇగో ఈ ప్రాంతంలో మొత్తం కూడా diamond hunting చేశారు. ఇప్పుడు ఏంటంటే రీసెంట్గా నిన్న కొండ మీద వజ్రం దొరికింది అనగానే ఇక్కడ ఉండకుండా మొత్తం కూడా కొండకి వెళ్ళిపోయారు అనమాట. కొండకి వెళ్ళిపోయారు, కొండ మీద ఉన్నారు. చూడండి మొత్తం గుంతలు తవ్వేశారు చూడండి. ఇది మొత్తం కూడా నిమ్మ తోట కాడ ఉన్నటువంటి ప్లేస్ అనమాట. మట్టి రోడ్డు ఏంటంటే కొద్దిగా గుంతలు గుంతలే ఉంది. తార్ రోడ్డు అనేది కొంతవాటికే పోసారనమాట. గుంతలు గుంతలు ఉన్నా కూడా బం బైకు, ఆటోలు, టాటా ఏసీలు, ఇంకా డీసీఎంలు మొత్తం వెళ్తాయి. కాకపోతే గుంటలు ఉన్న మాటికి వాస్తవమే, వెళ్ళిపోతే ఇబ్బంది ఏం లేదు. ఈ కోటి యాభై లక్షల విగ్రహం దొరికిందన్న ప్లేస్ ఇది. లక్ష్మీదేవి విగ్రహంలో vajralu ఉన్నాయని చెప్పారు కదా, ఇగో ఈ పొలంలోనే దొరికింది అది. చూశారు కదా, ఇగో ఈ మిషన్ ఉన్న ఏరియాలోనే దొరికింది అనమాట, ఈ పొలాల్లో. అయితే డైమండ్స్కి వచ్చే వాళ్ళు చాలామందికి అసలు diamond అంటే ఏంటో కూడా తెలియదు ఫ్రెండ్స్ చాలామందికి. ఎందుకంటే నేను ఈ రోజు ఈరోజు కొండ మీదకి వెళ్ళి అడిగిన విషయం దాన్ని బట్టి చూస్తే diamond అంటే ఎవరు ఎవరికి తెలియదు. ఆ సెల్లులో చూపిస్తే కానీ వాళ్ళకి diamond అంటే అర్థం కావట్లేదు. ఎందుకంటే వాళ్ళకి diamond ఏమో ఏంటో తెలియకుండా diamond దొరకాలంటే ఎట్లా దొరికిద్ది ఫ్రెండ్స్, అది కూడా లాజిక్కే కదా. ఎందుకంటే మనం diamond ఎట్లా ఉంటుంది అనేది గుర్తుపడితే మనం diamond ఎతకొచ్చు. మన diamond ఏంటో తెలియకపోతే మనం దొరికింది డైమండా లేదని అసలు ఎలా తెలుసుకోవాలి? diamond లేవు అంటారు, అది కరెక్ట్ కాదు కదా. ఏం పని అవసరం లేదు మీకు. రూట్ ఈ రూట్లో మీకు ఐడెంటిఫికేషన్ కోసం ఒక వాటర్ ట్యాంక్ కూడా ఉంటుంది. ఆ వాటర్ ట్యాంక్ కాడికి వస్తే మీకు అర్థమవుతుంది అనమాట. చూడండి, వాటర్ ట్యాంక్ వస్తుంది. ఈ వాటర్ ట్యాంక్ ఆధారం. ఆల్రెడీ మన ముందు ఒక ఆటో వెళ్తుంది చూడండి డైమండ్స్కి. ఆల్రెడీ రెండు మూడు ఆటోలు కూడా వెళ్ళినాయి. చూడండి సబ్ స్టేషన్, మన కొండకి వెళ్ళేటప్పుడు ఈ సబ్ స్టేషన్ కూడా ఒక పాయింట్. మన ఈ సబ్ స్టేషన్ మీకు తగిలిందంటే ఆల్రెడీ మన కొండకి వెళ్తున్న కూడా చూడండి, మన ఎదురుగా ఒక ఆటో అయితే వెళ్తుంది డైమండ్స్కి. వాళ్ళు కూడా డైమండ్స్ కోసం వెళ్తున్నారు. చూడండి చూడండి ఆటోతో వెళ్తున్నాం అనమాట. ఆటోలో వస్తున్నారు కొంతమంది డైమండ్స్కి. నేను మీకోసం వీ వీడియోనైతే ఎంత కష్టపడి అయితే రికార్డ్ చేస్తున్నానో, నా కష్టానికి ఒక లైక్ వేసుకోండి. నా ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత సపోర్ట్ చేస్తే నేను మరిన్ని మంచి మంచి వీడియోలు అయితే ఖచ్చితంగా చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనమైతే వజ్రాల కొండకి వెళ్ళే రూట్లో ఉన్నాం అనమాట. ఇది చూడండి, ఇదే ఆ రూటు. అన్న చాలామంది అయితే నన్ను అడుగుతూ ఉన్నారు, ఏమని అడుగుతూ ఉన్నారంటే, అన్న ఫైవ్ స్టార్ ప్రవీణ్ అన్న గత నెల రోజుల నుంచి అయితే నువ్వు వీడియోలు చేయలేదు, ఆ కారణం ఏంది అని అడుగుతున్నారు. నేను వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అయితే మీకు ఆ వీడియో ఈ వీడియోలో చాలా అయితే క్లారిటీగా అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు కొద్దిగా ఫైనాన్షియల్ ఇష్యూస్, అందులో కొద్దిగా నా ఇంట్లో కొద్దిగా పరిస్థితి బాగోలేకపోతే నేను వీడియోలు చేయలేదు. అందులో గత గత వీడియోలో కూడా చెప్పినా నాకు అప్పుడు కొద్దిగా కొద్దిగా జ్వరం అయితే వచ్చిందనమాట. ఆ జ్వరం రావడం వల్ల ఏంటంటే ఈ ఫైనాన్షియల్ ఇష్యూ జ్వరం వల్ల కొద్దిగా కొద్దిగా సతమత సతమత అవ్వాలని మాత్రం నేను చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనం చాలా రోజుల నుంచి మన డైమండ్స్ హంటర్స్ని అయితే నిరాశపరిచాను. ఎందుకంటే gudimetla అప్డేట్ ఇవ్వలేకపోతున్నాను, బల్ల కట్టేస్తున్నారా అని అడుగుతున్నారు చాలామంది, అప్డేట్ ఇవ్వలేకపోతున్నారు. గుడిమెట్లకి వచ్చేవాళ్ళు ఫ్రెండ్స్ ఇగో ఈ రూట్ నుంచి ఈ రూట్ నుంచే వెళ్ళాలి మనం. ఈ సన్నగా ఉంటుంది అనమాట దోవ. ఎందుకంటే నేను చాలా వీడియోలో చెప్పిన ఈ రూట్ కూడా చూపించిన. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే కూడా ఈ రూటు నేను ఈ గుడిమెట్లు రావాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియోని ఫాలో కండి. ఈ వీడియో ఫాలో అయితే ఖచ్చితంగా gudimetla వజ్రాల కొండకైతే వెళ్ళొచ్చు. Let's go. ఇప్పుడైతే కొండ మీదకి వెళ్దాం. కొండ మీద కూడా జనం ఉన్నారంట. అందులో రీసెంట్గా అయితే నిన్న diamond diamond దొరికిందని చెప్పారు. ఇప్పుడు ఆ diamond దొరికిందని కూడా ఆ diamond దగ్గర కూడా వాళ్ళు ఎక్కడే ఉన్నారు, వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చి diamond కూడా చూశాను. ఈ వీడియోలో మీకు ఆ diamond కూడా చూపిస్తాను అనమాట. కానీ ఇట్లా కానీ ఇక్కడ గుడిమెట్లకు వేసుకొని వచ్చినప్పుడే హ్యాండ్ లాక్ అయితే వేసుకోండి, ఎందుకంటే బండ్లు పోయే అవకాశం కూడా ఉందన్నమాట. కాకపోతే బండ్లు వేసుకొని వచ్చిన వాళ్ళు ఏంటంటే ఇట్లా చెట్లల్లో ఎక్కడన్నా ఇట్లా ఖాళీ ప్లేస్ చెట్లల్లో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం వెళ్ళే దోవ ఇదే. ఇక్కడ నుంచి అయితే ఏంటంటే ఆ వజ్రాల కొండ దరిదాపు ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. హాఫ్ కిలోమీటర్ వెళ్ళిన తర్వాత అసలు ఆ కొండ మీద జనం ఉన్నారా లేదా అనే సంగతి ఈ గుడిమెట్ల కొండ గురించి పూర్తి రివ్యూ అని అయితే ఇస్తారన్నమాట. ఇగో ఇట్లా పెట్టుకోవాలన్నమాట, మీరు ఇట్లా వెహికల్స్ పెట్టుకోవాలి, లోపల పెట్టుకోవాలన్నమాట. లోపల పెట్టుకున్నట్టయితే మీకు ఏంటంటే కొంచెం సేఫ్ జోన్లో ఉంటుంది అనమాట. అయితే నిన్న వజ్రం దొరికింది కూడా అని మనతో నిన్న వజ్రం దొరికింది అని మనకు తెలిసిన వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ రోజు వచ్చిన అది వజ్రం కూడా కన్ఫామ్. దరిదాపు అయితే క్యారెట్ ఉన్నర ఉంటుంది ఖచ్చితంగా. దాన్ని అయితే బేరగాళ్ళు ఏమని అడుగుతున్నారంటే మూడు లక్షలకైతే అడుగుతున్నారు. అతను ఏమన్నాడంటే నాలుగు లక్షలు అని చెప్తున్నాను అనమాట. సో చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రకృతిమైన ఆహ్లాదమైన వాతావరణం కూడా ఉంటుంది gudimetla వజ్రాల కొండకి వెళ్ళేటప్పుడు. ఇప్పుడు మనం కొండకి వెళ్ళే మార్గంలోనే ఉన్నాం. ఇక ఇట్లా సన్నగా ఉంటుంది అనమాట. చూడండి చెట్లు మొత్తం కూడా దగ్గరికి అల్ల అల్లేసుకుపోయి ఉన్నాయి. దయచేసి ఏంటంటే ముసలి వాళ్ళు, చిన్నపిల్లగాళ్ళు ఎవరు కూడా తీసుకురామాకండి. ఎందుకంటే ఇది ఫారెస్ట్ ఏరియా కాబట్టి కొద్దిగా పురుగు పూసి ఉండే అవకాశం ఉంది కాబట్టి దానివల్లే నేను వద్దంటున్నాను అనమాట. ముసలి వాళ్ళు చూడండి అసలు ఈ చెట్లు మొత్తం ఎట్లా అల్లుకొని పోయాయో. అయితే గత ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అయితే ఫ్రెండ్స్ ఇక్కడ కింద కూడా vajralu దొరుకుతాయి అన్నారు. ఎందుకంటే కూడా ఇది మొత్తం కూడా పంతొమ్మిది వందల ఎనభై ఐదు రెడ్డి రాజులు పోతురాజులు అనే రాజులు పరిపాలించడం వల్ల ఏంటంటే ఇక్కడ వజ్ర వైడూర్యాలు కూడా ఇక్కడ ఈ కొండ మీద ఉన్నాయని కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంత ప్రజలు కూడా, కాకపోతే ఇక్కడ స్థానికులు కూడా చెప్తున్నారు అన్నమాట. ఎందుకంటే గతంలో ఈ కొండ మీద కూడా అనేకమైన vajralu దొరికినాయి అన్న మాట వాస్తవం. కాకపోతే ఏంటంటే మన diamond హంటర్స్ ఏం చేస్తారంటే వస్తారు, వచ్చి మాకు వజ్రం దొరకాలన్న కాన్సెప్ట్తో ఏరుకుంటారనమాట. ఏరుకొని అయితే వెళ్ళిపోతారు వాళ్ళు. వెళ్ళిపోయి వచ్చి ఒక్క వాళ్ళకి ఏంటంటే వచ్చిన రోజు వజ్రం దొరకపోయేసరికి ఇక్కడ vajralu లేవు ఏం లేవు అంటారు. కాకపోతే ఫ్రెండ్స్ ఎందుకంటే మన డైమండ్స్ హంటింగ్లో వేళ్ళ తరబడి డైమండ్స్ ఎతికే వాళ్ళు ఉన్నారు. నిజంగా నేను చెప్తున్నాగా ఒక రోజు కాదు, పది రోజులు కాదు, నెలలు, సంవత్సరాలు వాళ్ళకే ఇంతవరకు diamond దొరకలేదు. వచ్చిన రోజే మనకు వజ్రం దొరకాలి అంటే అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పండి. అందులో ఏంటంటే మనోళ్ళు అసలు వజ్రం వెతికే విధానం కూడా తెలియదు చాలామందికి. ఎందుకంటే వస్తారు, వచ్చి మన కరువు పనిలో కాక మట్టి తీసినట్టు దూతారు. కానీ వజ్రం వెతికే విధానం తెలుసుకోవాలి మీరు. నేను ఎందుకంటే చాలా వీడియోల్లో మీకు చెప్తా ఉన్నా అసలు vajralu ఏ విధంగా ఎతకాలి, ఎలా ఎతికితే మనకు తొందరగా ఐడెంటిఫై చేస్తారు. చూడండి ఇది మొత్తం కూడా ఎట్లా అల్లేసుకోపోయిందో, ఎట్లా ఎతికితే vajralu దొరుకుతాయని కూడా నేను చెప్పడం జరిగిందనమాట. గత వీడియోలో కూడా చూడండి, నా నా డైమండ్స్ హంటింగ్స్ ఆ వీడియో చూడండి, నేను చాలా క్లారిటీ చెప్పా. ఎందుకంటే డైమండ్స్ వెతికేటప్పుడు చాలా సున్నితంగా, ఓపికతో, సున్నితంగా అంటే మట్టిని ఒక గుంతని తీసుకుని ఈ టైంలో అయితే గుంత తీసి గుంత తీయాలి ఖచ్చితంగా. నేను వర్షాకాలంలో అయితే గుంట తీయొద్దని చెప్పి ఈ టైంలో అయితే ఖచ్చితంగా అయితే గుంట అయితే తీయాలి. ఇంకా మనం ఏంటంటే ఇంకొక ఆల్రెడీ దగ్గరకైతే వచ్చేసినాం. ఆ వీడియోని మాత్రం కంటిన్యూషన్ చూస్తూనే ఉండండి, కానీ వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అయితే ఏం జరిగిందంటే గుంత తీసేయడం వల్ల ఏంటంటే ఆ గుంత మన గుంత తీసే క్రమంలో vajralu అనేవి భూమి నుంచి బయటకు వస్తూ బయటకు వచ్చే క్రమంలో పది అడుగు, కొంతమంది ఏంటంటే పది అడుగులు ఇరవై అడుగులు తీసిన అది కరెక్ట్ కాదు. ఎందుకంటే vajralu లేయర్ అనేది కానీ తక్కువలో ఒక అడుగు మందం లోపలే ఉంటుంది ఆ పొర మొత్తం కూడా. మిగతా ఎక్కడ ఎంతలో తీసినా ప్రయోజనం ఉండదు. ఎందుకంటే భూమి లోపల పొరలు ఏంటంటే ఆ ఇక్కడ ఈ గుడిమెట్టలో ఉన్న లేయర్ అయితే అడుగు మందంలో ఉంది. అడుగు మనం మనం తేలేసి వెతికినట్టయితే చాలా మట్టిని జల్లడేసి మట్టిని తీసిన మట్టిని చాలా క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే ఖచ్చితంగా diamond అయితే ఖచ్చితంగా పట్టవచ్చు ఇక్కడ. నేను నిజంగా చెప్తున్నా, ఈ ఏరియాలో కోళ్ళూరు కానీ గుడిమెట్ల గుడిమెట్ల కానీ పుట్లగూడెం కానీ ఇంకోటి పరిటాలు కానీ ఈ ఏరియాలో మొత్తం కూడా ఏంటంటే డైమండ్స్ కృష్ణా నది ప్రవాహ ప్రాంతంలో అసలు మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా దొరకని సరుకు ఈ కృష్ణానది ప్రవాహ ప్రాంతంలోనే ఉంది ఖచ్చితంగా. సో కొండకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. కొండకి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఎంతమంది ఉన్నారు ఏందనే సంగతి ఆ కొండలోకి వెళ్ళి కొండపైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు మొత్తం కూడా మీకు కొండ మీదకి వెళ్ళే దోవ ఏ విధంగా ఉంది అనే సంగతి ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇది మొత్తం కూడా కొండ మీదకి వెళ్ళే దోవ చూడండి. ఇట్లా చెట్లు మొత్తం అల్లేసుకొని పోయినాయి. ఎందుకంటే రీసెంట్గా జనాలు ఎవరు రాలేదు వన్ మంత్ దాకా. కొండకైతే వెళ్ళిపోతా ఉన్నా చూడండి. జస్ట్ ఇక ఓ వన్ మినిట్లో అయితే కొండకైతే వెళ్ళిపోతాము. వన్ మినిట్ వన్ మినిట్లో వెళ్ళిపోతాం చూడండి. అబ్బా అమ్మాయి కొండ ఎక్కాలంటే మామూలు విషయం కాదు. ఆల్మోస్ట్ చూడండి డైమండ్స్ కోసం ఎట్లా తవ్వారు. ఇట్లా తవ్వి జాగ్రత్తగా ఎత్తుకోవాలి. ఎందుకంటే డైమండ్స్ ఇట్లా తవ్వటం వల్ల ఏంటంటే మనం తొందరగా ఐడెంటిఫికేషన్ చేయొచ్చు. చూడండి ఇటు కూడా తవ్వారు చూడండి. డైమండ్స్ డైమండ్స్ కోసం ఎట్లా తవ్వారు చూడండి. చూడండి ఇట్లా చూడండి ఎట్లా తవ్వారు చూడండి diamond కోసం ఎట్లా తవ్వారు. ఇది మొత్తం ఏంటంటే ఇది ఇక్కడ లేయర్స్ ఇక్కడ లేయర్స్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఒక అడుగు మందం లోపలే సన్న సన్న రాళ్ళు చూడండి, మొత్తం కూడా సన్న రాళ్ళు చూడండి, సన్న రాళ్ళు చిన్న చిన్న స్టోన్స్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఎర్రమట్టి, ఇక్కడ ఏంటంటే కృష్ణానది ప్రవాహ ప్రాంతం కాబట్టి ఈ మొత్తం కూడా చిన్న చిన్న రాళ్ళు సన్న రాళ్ళు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇక్కడ ఒక stone చూడండి, ఇక్కడ చూడండి మీకు చూపిస్తారు ఇప్పుడు. ప్రజెంట్ అయితే gudimetla వజ్రాల కొండ మీద ఉన్నాము. ఇక్కడైతే కొంతమంది డైమండ్స్ హంటింగ్ చేస్తూ ఉన్నారు చూడండి. మనకి బ్యాక్గ్రౌండ్లో ఇక్కడ కొంచెం ఇగో ఇటు కొంతమంది ఉన్నారు, ఇగో ఇటు కొంతమంది కూడా ఉన్నారు చూడండి, అక్కడ కొంతమంది ఉన్నారు, చెట్లలో కూడా ఉన్నారు అనమాట. ఏంటంటే చాలామంది ఏంటంటే గుడిమెట్లకే దరిదాపు నేను కూడా నెల రోజులు నెల రోజుల తర్వాత అయితే ఈ కొండ మీద ప్రజెంట్ అయితే ఒక నలభై నుంచి యాభై మంది అయితే డైమండ్స్ హంటింగ్ చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ అయితే కూడా చూడొచ్చు చాలామంది, అంటే ఒక చెట్లలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొత్తం కూడా ఉన్నారు. అయితే నిన్నైతే ఇక్కడ కొంతమందికి అయితే diamond అయితే దొరికిందంట. ఇక్కడ నిన్నైతే diamond దొరికింది. అది దొరికిన వాళ్ళు వాళ్ళ రిలేటివ్స్ మనకైతే లైవ్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా అడిగినా నేను, అడిగితే దరిదాపు అదే ఇందా చెప్పే కదా మీకు రెండు క్యారెట్ల సైజులో diamond అయితే దొరికింది అని చెప్పారు.
ఇంటి వాళ్ళు ఎత్తారు మా పెద్దమ్మ దగ్గర.
నిన్నైతే దొరికింది అక్క మరి
నిన్న కాదు, దొరికి కూడా వారం అవుతుంది. ఎందుకో వెళ్ళిపోయింది.
వారం రోజులు అవుతుందా? అంటే మా వాళ్ళు వాళ్ళు దొరికిన వాళ్ళు మీకు చూపించారా? చూపించారా?
చూపించారు చూపించారు.
చూపించారా? అంటే ఏ సైజులో ఉంది అక్క మామూలుగా?
చిన్నది.
అంటే ఒక కంది కింద సైజు అట్లా ఉంటుందా? కంది కింద సైజు ఉంటుందా అక్క?
అవును,
అంటే వైటాగా గోధుమ కలరా ఎట్లా అక్క?
వైట్.
వైటేనా?
మరి ఇంకో రాయి దొరికిందన్నారు ఎవరికో,
ఆ ఒక్కదానికి ఎవరికి దొరకదు.
ఇంకో ఇంకో
వాళ్ళ బావకి ఏదో దొరికిందన్నారు ఎవరికి?
ఈ ఈ నేల వేసే డైమండ్స్ అక్క
అమ్మాయి
అది ఇప్పుడు కాదు, చాలా పోయిన సంవత్సరం.
మంచి రాళ్ళు ఎన్ని అక్క?
ఏ మంచి రాళ్ళు, ఏ మంచి రాళ్ళు అటు గుంటలు పెట్టి అటు గుంటలు పెట్టి ఏరుతున్నారు.
బాగానే ఉన్నాయి.
మేమన్నా ఇక్కడ మా చేతిలో ఏమి లేక పై పైన వేస్తున్నాంలే, కానీ అటు గుంటలు పెట్టి బాగానే తెస్తున్నారు రాళ్ళు.
stone ఇది బాగుంది. ఇది stone అవునా? stone సైజ్ ఉంది, గుండ్రటి బాగుంది కదా. diamond సేమ్ అట్నే ఉంటుంది అక్క.
అలాంటి ఎంత
కాకపోతే తేనె బాల్స్ అంటారు ఇది.
బాల్స్ టాప్ అది తేనె బాల్స్ అంతే సేమ్, అంటే ఆ సైజులో ఉంటుంది ఉంటా వాటికి.
ఇది క్యారెట్ సైజ్ ఉంటుంది. దీనిలో సిల్వర్ కోటింగ్ వస్తే diamond.
సిగ్నల్ కూడా లేదేందన్న?
ఏడుండదయ్యా.
ఫోన్ చేస్తారు ఒకళ్ళు, ఫోన్ ఇది కలవట్లా.
తుఫాను గాలి.
తుఫాన్ ఉందా?
చూడండి ఫ్రెండ్స్, diamond సెంటర్స్ అయితే వాళ్ళు ఆ డైమండ్స్ కోసం ఎట్లా గుంతలు తవ్వి అయితే ఏరాడు. ఫ్రెండ్స్, ఈ gudimetla వజ్రాల కొండ మీద అయితే డైమండ్స్ అయినాయి. ఖచ్చితంగా ఒక క్యారెట్ రెండు క్యారెట్ల సైజులో అయితే డైమండ్స్ అయితే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. దొరకట్లేదనే మాత్రం వాస్తవం. ఎందుకంటే gudimetla diamonds hunting వచ్చే వాళ్ళు చాలామంది ఇంట్లో ఒకరోజు ఎతికి ఇక్కడ డైమండ్స్ లేవు అని కూడా చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ కొండ మీద ఎంతో మందికి డైమండ్స్ అయితే దొరికాయి. నేను కూడా లైవ్లో చూశాను. ఈరోజు కూడా అయితే diamond చూశాను. ఎందుకంటే ఈ కొండ మీద లేయర్ని ఒకసారి గమనించి, ఇది మొత్తం కూడా ఇసుక రేణువులు ఇసుక రేణువులు ఉన్న మట్టి. ఈ మట్టిని మనం చిన్నగా దొరికి చిన్నగా ఏరుకొని గాలించినట్టయితే diamond దొరికే అవకాశం ఉంది. కాకపోతే మా మన యంగర్స్ మన యంగర్స్ ఏంటంటే చాలామంది అన్న ఇక్కడికి వచ్చి ఒకటి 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 రెండు సార్లు వెతికి ఇక్కడ vajralu ఏం లేవు అని అంటున్నారు. కాకపోతే ఇక్కడ ఇక్కడ వేరే వాళ్ళు ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, దరిదాపు నెల నుంచి రెండు నెలలు ఐదు నెలలు వేరే వాళ్ళు కూడా చాలామంది అయితే ఉన్నారన్నమాట. ఒక రోజు రెండు రోజులు వెతికి ఇక్కడ డైమండ్స్ లేవు అంటే మాత్రం అది అవాస్తవం. ఎందుకంటే మన డైమండ్స్ హంటింగ్లో నేను చూసినంత వరకు చాలామంది నెలల తరబడి అయితే డైమండ్స్ హంటింగ్ చేశారు. చేసినా కూడా వాళ్ళకి ఇంతవరకు కూడా diamond దొరకలేదు. అట్లాంటిది ఒకరోజు వెతికి డైమండ్స్ లేవు అంటే అది కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. వెతకండి. ఎందుకంటే ఈ ఈ మట్టిని చాలా వాటికి ఏంటంటే గుంతలు తవ్వి ఇట్లా జాగ్రత్తగా వేయనట్టయితే ఖచ్చితంగా diamond అనేది తొందరగా ఐడెంటిఫై చేయొచ్చు. ఇప్పుడు నేను కూడా ఈరోజైతే వెతుకుతున్నాను. అయితే ఇక్కడైతే అక్కడైతే కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడుగుదాం. అడిగి అసలు నిజంగా వజ్రం దొరికిందా లేదా అని సంగతి. ఇక్కడ చూడండి ఎట్లా అయితే గుంతలు తీశారు gudimetla. ఇక్కడ చూడండి, ఇది చూడు ఎంత లోతు తీశారో ఇట్లా చూడండి. ఇట్లా గుంత వజ్రాల కోసం డైమండ్స్ కోసం గుంతలు తీసి వెళ్ళాలన్నమాట. ఇట్లా గుంతలు తీసి చాలా జాగ్రత్త మట్టిని ఇట్లా పక్క అనుకుంటూ సున్నితంగా ఏరినట్టయితే ఖచ్చితంగా డైమండ్స్ అయితే ఖచ్చితంగా దొరికే అవకాశం ఉంది. చూడండి, ఇది బ్లాక్ stone. చూడండి, ఇది బ్లాక్ stone అన్నమాట. చూడండి, ఈ stone చూడండి, ఇదిగో ఇక్కడ ఉంది చూడండి stone ఒకటి, మీ కళ్ళ ముందు తీస్తున్నా చూడండి. ఇది తేనెకల రాయి. ఇంకా చాలా స్టోన్స్ ఉన్నాయి, మీరు జాగ్రత్తగా వెతికినట్టయితే చూడండి మంచి మంచి స్టోన్స్ అయితే ఉన్నాయి ఖచ్చితంగా. ప్రాబ్లం అంటే ప్రాబ్లం కూడా ఏం లేదు. దొరికినాయి బాబా ఏమన్నా?